Hi friends, welcome to Tanvi Sri Ruchulu. ఈరోజు మన కర్రీ గుత్తు వంకాయ. మనం ముందుగా వంకాయలు తీసుకొని క్లీన్ చేసుకొని సైడ్ పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని దానిలో ధనియాలు, చెక్క, పువ్వు,
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టెనంట.
జీలకర్ర, యాలకులు, మిరియాలు,
బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా మా కోసం మళ్ళీ లాలి పాడేనంట.
పలుకులు, నువ్వులు వేసుకొని బాగా వేపుకోవాలి.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా,
అందులో జీడిపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని అవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో ఉల్లిపాయలు, కొత్తిమీర, కారం,
ఎరచప్పుడు కదిరే మెడలో తాళవన, ప్రతి నిమిషం ఆయువునే పెంచైనా, కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోన కలలన్నీ కాటుకనై చదివేనా.
సాల్ట్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చిన్ని నవ్వు చాలే నంగ నాచికునా, ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా, ఇంద్రధనసు దాచి రెండు కళ్ళల్లోనా నిద్ర చెరిపేస్తావే అర్ధరాత్రిరైనా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని వంకాయల్ని కట్ చేసి ఆ పెట్టుకున్న మసాలాని అందులో పెట్టుకో వంకాయలో పెట్టాలి.
ఎరా కాశీ రసోనీది ఏ గడియల్లో పుట్టావేనైనా,
పెట్టడం అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి.
నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా,
వంకాయలు ఒక ప్లేట్లో సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ పెట్టి కళాయి పెట్టుకోవాలి.
నా బ్రహ్మచర్యం బాకీ చెరిపేసిందమ్మా.
అది బాగా వేడెక్కిన తర్వాత ఒక three four three four spoons oil వేసుకోవాలి.
ఏకాంతాలన్నీ ఏకాంతం లేక ఏకరువే పెట్టాయే ఏకంగా, సంతోషాలన్నీ సెలవన్నది లేక మనతోనే కొలువయ్యే మొత్తంగా, స్వాగతాలు లేని ఒంట్లో ఉండలేక, విరహం కనుమరుగయ్యే మనతో వేగలేక, కష్టం నష్టం మానే సొంత వాళ్ళు రాక, కన్నీరొంటరాయే నిలువ నీడలేక, ఎంత అదృష్టం నాదేనంటూ పుట్టిందే నాపై జగమంతా.
దానిలో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకొని అడుగు పట్టకుండా కలుపుకోవాలి.
నచ్చిందమ్మా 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 జన్మ, నీలో సగమై బతికే భాగ్యం నాదమ్మా.
ఇంకా మిగిలిన మసాలా దాంట్లో వేసుకోవాలి.
మెచ్చిందమ్మా నచ్చిందమ్మా నుదుటున కుంకుమ బొమ్మ, ఓ వెయ్యేళ్ళ ఆయుషంటూ దీవించిందమ్మా.
వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా.
కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. గ్రేవీ దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర జల్లుకోవాలి. జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా మన గుత్తి వంకాయ కర్రీ రెడీ.